హలో అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి jonna pindi noodles రెసిపీని చూపించబోతున్నాను. ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటుంది, హెల్దీగా కూడా తినేయొచ్చు, భయపడాల్సిన అవసరమే లేదు. బయట తెచ్చుకునే దాంట్లలో మైదా మిక్స్ ఉంటుంది, ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో కూడా తెలీదు. కాబట్టి హెల్దీగా జొన్న పిండితో హైజీన్గా ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేయండి. స్టవ్ పైకి ఒక గిన్నె నుంచేసి ఇందులోకి ఒక ముప్పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసి మొత్తం సాల్ట్ వాటర్లో కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. వాటర్ ఖచ్చితంగా ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడే మనం ఒక్క కప్పు వరకు జొన్న పిండిని వేసుకోవాలి. ముప్పావు కప్పు వాటర్కి ఒక్క కప్పు jonna pindi కరెక్ట్గా సరిపోతుంది. ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచేసి పిండినంతటిని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఎక్కడైనా ముద్దలుగా ఉంటే స్పూన్తో ఈ విధంగా చేసుకుంటూ మంచిగా పిండి మొత్తాన్ని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూతని కవర్ చేసి పక్కనుంచుకోవాలి. ఈ పిండిని మనం ఒక 5 నిమిషాలు పక్కనుంచుకున్నామంటే మనం చేత్తో తాకేంత వేడిగా ఉంటుంది. ఈ విధంగా లైట్గా వేడిగా ఉన్నప్పుడు చేత్తో కొద్ది కొద్దిగా వాటర్ని అప్లై చేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకొని తీసుకోవాలి. మనం వేడి వాటర్లో వేసాము కాబట్టి కొంచెం జిగురుదనం అనేది ఏర్పడుతుంది జొన్న పిండికి. కొద్ది కొద్దిగా చేతికి వాటర్ని అప్లై చేసుకుంటూ పిండి మెత్తగా అయిపోయే విధంగా పిండిని కలుపుకొని తీసుకోవాలి. పిండిని నేను 2 పార్ట్స్ లాగా డివైడ్ చేసుకొని తీసుకుంటున్నాను. నూడిల్స్ లాగా వేసుకోవడం కోసం ఒక మురుకుల గొట్టంని తీసేసుకొని దీనికి కూడా కొంచెం ఆయిల్ని అప్లై చేసేసి మనం విడిగా చేసి పెట్టుకున్న పిండి ముద్దని పెట్టేసి ఈ విధంగా సన్నగా వచ్చే మురుకుల ప్లేట్ని వేసుకోవాలి లోపల. ఈ విధంగా ఇడ్లీ పాత్రలకి కూడా ఈవెన్గా అన్ని సైడ్స్ అంటే విధంగా ఆయిల్ని అప్లై చేసుకొని తీసుకుంటున్నాను. ఇదే విధంగా అన్ని గిన్నెలకి కూడా ఆయిల్ని అప్లై చేసేసుకొని ఇంకా మనం నూడిల్స్ లాగా ఈ ప్లేట్ల పైన వేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి గట్టిగా ఉంటే ఎక్కువ టైం పడుతుంది ప్రెస్ చేయడానికి, కాబట్టి కొంచెం అనుకూలంగా ఉండే విధంగా పిండిని చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా మనం మధ్యలోకి రాకుండా సైడ్స్కి మాత్రమే నూడిల్స్ లాగా వేసుకొని తీసుకోవాలి. అన్ని ప్లేట్లలోకి వేసేసుకొని రెడీగా పక్కనుంచుకోవాలి. ఇప్పుడు నేను ఇడ్లీ పాత్రలోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. వాటర్ వేడిగా అవ్వడం కోసం ముందు మూతని కవర్ చేసి ఒక 2 నిమిషాల తర్వాత వాటర్ వేడిగా అయ్యాయి కదా, ఇప్పుడు మనం ఇడ్లీ పాత్రల్ని పెట్టేసుకోవాలి. అన్నింటినీ ఒక్కదానిపైన ఒకటి పెట్టేసుకొని మూతని కవర్ చేసి హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ పాటు వీటిని ఉడికించుకొని తీసుకోవాలి.
ఇక్కడ నేను 15 మినిట్స్ తర్వాత మూతని తెరిచి చూస్తే ఈ విధంగా ఉన్నాయి. ఇవి చల్లారడం కోసం ఒక్కదానిపై నుండి ఒకటి తీసేసి విడివిడిగా మనం ప్లేట్స్ని సపరేట్గా పెట్టుకుంటే తొందరగా చల్లారుతాయి. పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా వచ్చాయి నూడిల్స్ అనేవి. ఈ విధంగా ఉడికించుకొని తీసుకున్న నూడిల్స్ని చల్లారిన తర్వాత మనం నెమ్మదిగా ఈ విధంగా విడివిడిగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా సపరేట్ అయిపోతున్నాయి. వీటన్నిటిని కూడా విడివిడిగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇంకా మనం నూడిల్స్ని ప్రిపేర్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ షేప్లో పర్ఫెక్ట్గా వచ్చాయి అన్నీ. ఇదే విధంగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కనుంచేసి ఒక మందపాటి గిన్నెని స్టవ్ పైకి పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడిగా అయిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా తరుక్కొని తీసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు వరకు సన్నగా తరుక్కున్న ఆనియన్స్ని వేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక 2 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మరీ ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక కప్పు వరకు క్యారెట్ని సన్నగా తరుక్కొని తీసుకుంటున్నాను. క్యాప్సికమ్ని కూడా సన్నగా తరుక్కొని తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ క్యాబేజ్ని కూడా వేసుకోవచ్చు, బీన్స్ ఉంటే బీన్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. వెజ్జీస్ నూడిల్స్లో ఎంత ఎక్కువగా ఉంటే రుచి అంత బాగుంటుంది కదా. ఈ విధంగా మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఒక స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాను, పెప్పర్ పౌడర్ని. రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకొని ఒక 2 స్పూన్ల వరకు చిల్లీ సాస్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు టొమాటో కెచప్ని కూడా తీసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు సోయా సాస్ని కూడా వేసేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నూడిల్స్ని అన్నింటినీ వేసేసి మంచిగా మిక్స్ చేసుకొని తీసుకోవాలి. లైట్గా మిక్స్ చేసుకొని తీసుకోవాలి, లేదంటే ఎక్కడికక్కడ విరిగిపోతాయి కాబట్టి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీరని వేసేసుకొని సర్వ్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న నూడిల్స్ని ఎక్కువ వెజ్జెస్ వేసుకొని చేసుకుంటే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది, హెల్త్కి మంచిది, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. తప్పకుండా ట్రై చేయండి. ఒక లైక్ వేసుకోవచ్చు కదా.